గురుగారు గతంలో మనం డిస్కస్ చేసుకున్నట్లుగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రెడిక్ట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు భారీగా మెజార్టీతో గెలుస్తారని అలాగే డిప్యూటీ సీఎం పోస్ట్ ఇచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని మీరు ఖచ్చితంగా చెప్పారు మరి ఎగ్జాక్ట్ గా అదే అదే జరుగుతుంది మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు ఎందుకనంటే ఆస్ట్రాలజీ అనేటటువంటిది మనం ప్రెడిక్ట్ చేయొచ్చు దే గో బై రీడింగ్స్ సో దే బై దే ప్రజల యొక్క ఇంటెన్షన్స్ వాళ్ళ ప్రజలందరూ కూడా కోరుకున్నారు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి సీఎం పోస్ట్ ఏమన్నా అడగలేరు కాబట్టి దాని తర్వాత పోస్ట్ ఏదైనా పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ అనుకున్నారు సో ప్రజల డెసిషన్ ప్రకారమే చంద్రబాబు నాయుడు గారు గౌరవించి డిప్యూ సీఎం పోస్ట్ ఇచ్చారు అలాగే మన పవన్ కళ్యాణ్ గారు జాతకులు ఇచ్చా కూడా కన్యా కాబట్టి జాగ్రత్తగా బలపడింది బలపడి ఆయన ఆయన ఒక్కళ్ళే భారీ మెజార్టీతో గెలవడం కాకుండా విచిత్రంగా ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు చక్కగా వచ్చేయడము ఈ ఎంపీ సీట్లు కూడా చక్కగా హండ్రెడ్ పర్సెంట్ ఆయన సంపూర్ణమైనటువంటి సక్సెస్ ఈ కన్యా రాజవాణకి ఈ సంవత్సరం వచ్చేసింది అనమాట సో ఆ విధంగా అది పవన్ కళ్యాణ్ గారు మనిషి అధికారంలోకి వచ్చారు ఇప్పుడు చక్కగా ఆయన టైం బాగుంది కాబట్టి ఆయన చేసుకునేటటువంటి నిర్ణయాలు అవునాయండి ఆయన మా చంద్రబాబు నాయుడు గారికి అందించే ఫుల్ సపోర్ట్ అవని అండి అంతా కూడా బాగుంటుంది వీళ్ళిద్దరం పెడిచారు ఇప్పుడు ప్రజెంట్ సో మనం అనుకున్నట్టుగానే చక్కగా ఆయనకి వెళ్ళడం ఆయన ఊహించినట్టుగానే డిప్యూటీ సీఎం పోస్టు ఇవ్వడము ఇదంతా కూడా వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి ప్రబలమైనటువంటి యోగాల వల్ల ఏర్పడ్డాయి అలాగే చంద్రబాబు నాయుడు గారి సమయం కూడా చాలా బాగుంది కేవలము మన రాష్ట్రంలో ఇప్పుడు సీఎం గారు కాకుండా అయినా నేషనల్ లెవెల్లో కూడా ప్రాముఖ్యత ఇప్పుడు మోడీ గారిని చూడండి ఆయన చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెట్టుకుని నితీష్ కుమార్ గారిని పక్కన పెట్టుకొని చక్కగా ఎక్కువ ప్రామినెన్స్ ఇవ్వడము అనేటటువంటిది అవి రాజకీయ యోగాలను బట్టి గజకేశ్వర యోగము లక్ష్మీనారాయణ యోగము అని ఇలాంటి యోగాలన్నీ కూడా వీళ్ళిద్దరికి పెట్టేసినాయి అనమాట అందువలన బుధాదించే యోగం ఇవన్నీ వచ్చేయడం వల్ల చక్కగా అందులో చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా రవి ఫుల్ మ్యాస్టర్స్ లో ఎప్పుడు బలంగా ఉన్నాడు కాబట్టి అద్భుతమైనటువంటి ఈ యొక్క అధికారాన్ని అనుభవించే యోగం అదే మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సంవత్సరం రావడం జరిగింది అనమాట వెరీ హ్యాపీ ఇచ్చినందుకు అవి ట్రూ అయినందుకు అదే విధంగా డిపార్ట్మెంట్ పోర్ట్ఫోలియో కూడా అదే మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటిదే వాళ్ళు రావడం మనం మనం ప్రెడిక్ట్ చేసిన పోర్ట్ఫోలియో కూడా చాలా సంతోషానికి కలిగించింది ఇలాగే ఫ్యూచర్ లో మీరు మరెన్నో ప్రొడిషన్స్ చేయాలి అలాగే కూడా నిజం అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ధన్యవాదాలు